ఈరోజు సుధీర్ పంచుకున్న ఆ యొక్క దైవజనుని యొక్క జీవితంలో అతి ముఖ్యంగా గ్రహించవలసిన విషయం ఏంటిదంటే, ఆ వ్యక్తి దేవుని ప్రేమ నెరిగిన వాడు ఒకటి, రెండోది దేవుని యొక్క ప్రేమను రుచి చూచినవాడు, మూడోది దేవుని ప్రేమను అందించినవాడు. ఆయన జీవితంలో అద్భుతాలు కనబడకపోవచ్చు, ఆశ్చర్యకార్యాలు కనబడకపోవచ్చు, గొప్ప గొప్ప అంటే సేవ అనగానే చాలా మందికి చాలా రకాలుగా అపోహ ఉంటుందన్నమాట. ఇట్లా చేస్తేనే సేవ, అట్లా చేస్తేనే సేవ. లేదు, దేవుని ప్రేమను ఎరిగినవాడు, ప్రేమను రుచి చూచినవాడు, ప్రేమను అందించినవాడు. యేసయ్య తన మహిమను మన కోసము విడిచిపెట్టి తను తాను రిక్తునుగా చేసుకున్నాడు. దాసుడుగా ఈ లోకంలోకి ఎందుకు వచ్చినాడంటే ప్రేమ, దేవుని యొక్క ప్రేమ తనను బలవంతం పెట్టింది. మానవుల కోసం తన స్థానం విడిచిపెట్టి వచ్చి బలి అవ్వడానికి, ప్రాణం పెట్టడానికి ఆ ప్రేమ బలవంతం చేసింది. ఆమేన్. ఆ ప్రేమను ఆయన ఎరిగినవాడు, ఆ ప్రేమను వ్యక్తిగతంగా రుచి చూచినవాడు. అదే రీతిగా తన యొక్క ఆస్ట్రేలియా ప్రాంతాన్ని విడిచిపెట్టి భారతదేశంలో అదే ప్రేమను పంచడానికి వచ్చినాడు. ఆయన మరలా చెప్తున్నాను, ఎరిగిన ప్రేమ, రుచి చూచిన ప్రేమ చూయించడానికి వచ్చినాడు. దేవుని బిడ్డలారా, యేసుప్రభు ఒక మాట అన్నాడు, మీరు ఒకరినొకరు ప్రేమించడం ద్వారా లోకము చూసి మీరు నా శిష్యులు అని, నిజమైన శిష్యులని, నన్ను వెంబడిస్తున్న శిష్యులని చెప్తారని ప్రభు చెప్పినాడు. ఈరోజు చాలామంది చాలా సిద్ధాంతాలు మాట్లాడతారు, చాలా అద్భుతాల గురించి మాట్లాడతారు, కానీ వాళ్ళు తగ్గించుకొని ఇతరులకు ఎలా ప్రేమ చూపించినారు అనేది మాట్లాడలేరు. సంబంధము, ఇప్పుడు ఆ యొక్క ఆదివాసులతో సంబంధం పెట్టుకోవడము, కరెంట్ లేని ప్రాంతాలలో బ్రతకడము, పిల్లలు అదే తిండి తినడము, అదే గుడిసెలో ఉండడము, అక్కడే పెరగడము, వాళ్ళలాగా బట్టలు వేసుకోవడం, వాళ్ళ మధ్యలో బ్రతకడము, ఫ్యామిలీ అంతా ఆ కుష్టి వ్యాధి కలిగిన వాళ్ళ మధ్యలో బ్రతకడము, వాళ్ళతో సంబంధం పెట్టుకోవడము, అది ఎలా సాధ్యము?
వాళ్ళలో క్రీస్తును అని చూసుకున్నాడు గనుక ఈ చిన్నవానికి చేస్తే యేసయ్యకి చేసినట్లు అని గ్రహించి, వీళ్ళు కూడా దేవుని చేత సృష్టించబడిన బిడ్డలు, కష్టంలో ఉన్నారు, వాళ్ళకు సహాయం చేయడం ద్వారా నా తండ్రికి నేను ఘనతను తీసుకొని వస్తాననే ఉద్దేశంతో వాళ్ళతో సంబంధం పెట్టుకున్నాడు. ప్రేమ లేకుండా ఎవరు కూడా అటువంటి సంబంధం పెట్టుకోరు. ఈ దినాలలో జ్ఞానం సంపాదిస్తున్నారు, వేరే ఏవేవో సంపాదిస్తున్నారు, కానీ దేవుని ప్రేమ చేత నింపబడి సంబంధం పెట్టుకునేవారు లేరు. అటువంటి ఆత్మీయులు లేరు ఈ దినాలలో. తగ్గించుకొని వెళ్ళి సంబంధం పెట్టుకునేవారు లేరు. తగ్గించుకొని వెళ్ళి వాళ్ళ మధ్యలో ఉండేవారు లేరు. వాళ్ళతో పాటు నివసించేవారు లేరు. వాళ్ళతో కూర్చునేవారు లేరు. ఇదంతా ఎందుకు లేదు అనేది నేను చెప్తున్నానంటే, దేవుని ప్రేమ విశ్వాసులలో పరిపూర్ణము చేయబడట్లేదు. They are not filled with the love of Jesus Christ. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైంది ఆ మాట? బీదలు, లేని వాళ్ళు, దరిద్రులు, వెలివేయబడిన వారు, సమాజం నుంచి దూరం చేయబడిన వారు, వాళ్ళ మధ్యలో అని ఉండడానికి ఒకటే ఒక కారణం ఏంటి తెలుసా? He showed them. వాళ్ళకి ఏం చూపించినాడంటే దేవుడు వాళ్ళని ప్రేమిస్తున్నాడని చూపించినాడు తన జీవితం ద్వారా. దేవుని దృష్టిలో వాళ్ళు విలువ కలిగిన వారని చూపించినాడు. దేవుని చేత వాళ్ళు సృష్టించబడిన వారు, అటువంటి వారి విషయంలో దేవుడు పట్టింపు కలిగి ఉన్నాడని చూయించినాడు. ఆయన ఆ ప్రేమ ఆయనలో పరిపూర్ణము చేయబడింది గనుక ఆయన ఆ ప్రజలతోనే బ్రతకడానికి ఇష్టపడ్డాడు. యోహాన్ భక్తుడు అంటాడు కదా మొదటి యోహాన్ 2వ అధ్యాయంలో, ఈ లోకమును ప్రేమించకుడి, ఈ లోకంలో దేనిని ప్రేమించకుడి, ఈ లోకంలోనే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఇవన్నీ ఆయన మూలంగా పుట్టినవి కాదు. ఒకవేళ లోకాన్ని బహుగా ప్రేమించిన వాడి యందు దేవుని ప్రేమ పరిపూర్ణము చేయబడదు. దేవుని బిడ్డలారా, మినిస్ట్రీ అకార్డింగ్ టు పాల్, అపోస్తులైన పౌల్ ద్వారా చెప్పబడిన పరిచర్య ఏంటి తెలుసా? ప్రేమ కలిగి ఉండి ఇవన్నీ కలిగి ఉండండి అన్నాడు ఆయన. ప్రేమ లేనివాడు ఎన్ని మాటలు మాట్లాడినా వేస్ట్.
ఎన్ని వరాల గురించి మాట్లాడినా వేస్ట్. ఎన్ని కృపావరాలలో కదిలినా వేస్ట్. ఎన్ని ప్రవచనాలు చెప్పినా కొంతమందికి కృపావరాలలో కదులుతేనే ఆత్మీయంగా కదిలినట్టు లెక్క. పౌలు అంటాడు, ప్రేమ లేకుండా, ప్రేమ అంటే ఏంటిది? నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం కాదు. ఎదుటోని పైన ఆ ప్రేమతో మనము ఏదైతే మనం చేయడానికి ప్రయత్నం చేస్తాం చూడండి, దాని గురించి మాట్లాడుతున్నాడు. If I don't have love for the people, there is no service for the people. ప్రేమ లేకపోతే సర్వీసే లేదు, పరిచర్య లేదు. చేసిన పరిచర్య కూడా పరలోకంలో గుర్తింపు లేదు. ఎందుకంటే నాలో ప్రేమ చేత నేను చేయట్లేదు. I don't love people. ఏదో అందరు సేవ చేస్తున్నారని కొందరు సేవ చేస్తుంటారు. They don't love people, they don't have love for the people. అదంతా వ్యర్థము అనే సంగతిని ఈ ఉదయకాల సమయంలో మనమందరం గ్రహించాలి. It's a waste thing, it's a waste exercise when your ministry is not coming out of love for people. ప్రజల ఎడల ప్రేమతో పని రావట్లేదు అంటే దాని అర్థం ఏంటి తెలుసా? చేసే పని అంతా పరలోకంలో గుర్తింపు అనేది ఉండదు అని మనం గుర్తించాలి. హల్లెలూయా. As God loved us, when we love people, దేవుడు మనల్ని ప్రేమించినాడని గుర్తించి ప్రజలను ప్రేమించడానికి మనం సమర్పించుకున్నట్లయితే, ఏ ప్రజలనైతే దేవుడు ప్రేమిస్తున్నాడో అదే ప్రజలను మనం ప్రేమించినట్లయితే మనం ప్రేమతో వాళ్ళ కోసం ఏమైనా చేయగలుగుతాము. ఎందుకు అడుగులు వేయలేకపోతున్నాము? ఎందుకు దాటి వెళ్ళలేకపోతున్నాము? ఎందుకు వాళ్ళు ఉన్న చోటులో మనం వెళ్ళలేకపోతున్నాము? వాళ్ళతో కూర్చోలేకపోతున్నాము, వాళ్ళతో ఒకటి కాలేకపోతున్నాము, వాళ్ళతో సంబంధం అనేది ఎందుకు పెట్టుకోలేకపోతున్నామంటే మనలో దేవుని ప్రేమ పరిపూర్ణము చేయబడడం లేదు. We are not having the love of God made complete in our hearts. Hallelujah. Ministry is not just about doing this, doing that, ఇది చేయడము, అది చేయడము, ఈ వరము ఆ వరము కాదు. ఏదైనా కానీ దేవుని ప్రేమతో నింపబడకుండా, ప్రేమతో కదలకుండా ఆ పని అంతా పరలోకంలో గుర్తింపు ఉండదు.
రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఏముంది తెలుసా? దేవుడు మన హృదయాలలో తన ఆత్మ ద్వారా ప్రేమను కుమ్మరిస్తా ఉన్నాడు. ఏం కుమ్మరిస్తా ఉన్నాడు? గట్టిగా చెప్పాలా? ఏం కుమ్మరిస్తా ఉన్నాడు? ప్రేమ లేని వాళ్ళు పని తక్కువ, క్రిటికల్గా ఎక్కువగా ఉంటారు. కానీ ప్రేమతో నిండిన వాడు పని చేయకుండా ఆగలేడు. ప్రేమతో నిండే వాళ్ళు సహాయం చేయకుండా ఆగలేరు. ప్రేమతో నిండే వాళ్ళు తగ్గించుకోకుండా ఉండలేరు. ప్రేమతో నడిచే వాళ్ళు they cannot stop from helping others. So Christian life అంతా ఈరోజు మనము చూసినాం కదా. ఆయన ఏం చేసినాడండి? నేను పెద్ద మిషనరీ అని చెప్పుకున్నాడా? లేకపోతే అద్భుతాలు సూచక్రియలు చేసినాడా? రివైవల్ ప్రోగ్రామ్ చేసినాడా? కాదు. He just reflected who Jesus really is. నిజమైన యేసు ఎవరో తన మాటలో, వాళ్ళతో సంబంధం పెట్టుకోవడంలో, వాళ్ళతో మధ్యలో బ్రతకడంలో, ఆహారం అవసరమైతే ఆహారం ఇవ్వడము, గాయం ఉంటే గాయం కట్టడము, వాళ్ళ మధ్యలో వాళ్ళకు ఒక ప్రశ్నను వేసినాడు. ఏం తెలుసా? ఎవరు ఈయన? ఎందుకు మమ్మల్ని ప్రేమిస్తున్నాడు? మాతో ఎందుకు బ్రతుకుతున్నాడు? అంత ఎందుకు తగ్గించుకున్నాడు? మేము తినే ఆహారమే తింటున్నాడు, మేముండే ప్రాంతంలోనే ఉండి బ్రతుకుతున్నాడు, మా మధ్యలో జీవిస్తున్నాడు, ఈయన ఎవరు, ఎందుకు వచ్చినాడు అనే ప్రశ్న వాళ్ళకి వేసినాడు ఆయన. అప్పుడు వాళ్ళకు స్పష్టంగా అర్థమైన విషయం ఏంటి తెలుసా? దేవుడు తన మహిమను ప్రజల కోసం ఎలా వదులుకొని వచ్చినాడో వాళ్ళకు స్పష్టంగా అర్థమైంది. ఈయన తన సుఖము, సౌఖ్యము, కంఫర్ట్ అన్నిటినీ ఆస్ట్రేలియా ఆ ప్రాంతం మీరు చూస్తే అన్ని స్కై స్క్రేపర్సే ఉంటాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు. అది వదులుకొని ఈయన ఎలా రాగలిగినాడో అంటే క్రీస్తు సందేశము కరెక్ట్గా అర్థమయ్యేటట్టుగా ఆయన బ్రతికినాడు. దేవుని బిడ్డలారా, బీదల మధ్యలో ఉండాలి, దరిద్రుల మధ్యలో మనం ఉండాలి, నిస్సహాయుల మధ్యలో ఉండాలి. అక్కడికి ఎందుకు పోతున్నావు అన్నట్టుగా ఉండకూడదు, వాళ్ళ మధ్యలో ఎందుకున్నావు అనే తట్టుగా మనం ఉండకూడదు. యేసు ఆ రీతిగా కదిలినాడు. యేసు అటువంటి వారి మధ్యలో కూర్చున్నాడు. యేసు అటువంటి వారితో భోజనం చేసినాడు. యేసు ఎక్కువ సమయము తృణీకరించబడిన వారు, వెలివేయబడిన వారు, వారి మధ్యలో ఉన్నాడు. What made Jesus to move with such people?
గమనించండి, అద్భుతాలు చేసే దగ్గర అద్భుతాలు జరుగుతున్నాయి, ఆశ్చర్యకార్యాలు చేసే ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. కానీ యేసయ్య ఏ రీతిగా అయితే ప్రజలతో సంబంధం కట్టుకుంటున్నాడు చూడండి, అది ఎవ్వరు మర్చిపోలేరు. Nobody could forget how Jesus was treating, how Jesus was relating. యేసయ్య ఆ బీదలతో, దరిద్రులతో, లేని వాళ్ళు, తృణీకరించబడిన వాళ్ళతో ఎలా సంబంధం కట్టుకుంటున్నాడో nobody can remove that. ఈరోజు అన్యులు కూడా, బయట దేశస్తులు, క్రీస్తు ఎవరో తెలియని వారు కూడా యేసయ్య గురించి మంచిగా ఎందుకు మాట్లాడతారు తెలుసా? ఆయన చేసిన అద్భుతాలను బట్టి కాదు, యేసు ఎవరో, ఆయన స్వభావం ఏంటిదో, ఆయన ఎలా ప్రేమ చూపించినాడో, ఎలా బ్రతికినాడో అది మాట్లాడతారు. ఎందుకు తెలుసా? అంత ప్రభావం చూపిస్తుంది అది, మనం ఏంటిది అనేది. ఈరోజు మనం ఎందుకు పోలేకపోతున్నాము, ఎందుకు చేయలేకపోతున్నాము, ఎందుకు వేరే వాళ్ళ జీవితాలలో ఆశీర్వాదకరంగా ఉండలేకపోతున్నామంటే ఈ మూడు కారణాలలో, ఈ మూడు పాయింట్లలో మనం ప్రశ్న వేసుకోవచ్చు. ఏంటిదంటే, ఆ గ్రహాం స్టెయిన్స్ అనే దైవజనుడు ప్రేమను ఎరిగినాడు, దేవుని ప్రేమ ఏంటిదో తెలుసుకున్నాడు. దేవుని వాక్యం ద్వారా మీటింగ్స్లలో దేవుడు ప్రజలను ఎంత ప్రేమిస్తున్నాడు, ఆయనను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసుకున్నాడు. మనం అడుక్కోవాలి, మనము తెలుసుకున్నామా నిజంగా ఆ ప్రేమ ఏంటిదో తెలుసుకున్నామా? ఎటువంటి పాపులము, ఎటువంటి చెడిపోయిన వాళ్ళము, ఎటువంటి స్వభావం కలిగిన వాళ్ళము, ఎటువంటి నేచర్ కలిగిన వారు, ఎటువంటి బుద్ధి కలిగిన వాళ్ళము, అటువంటి వాళ్ళను ఎలా ఆయన ప్రేమిస్తున్నాడో, చేరదీస్తున్నాడో మనం ఎరిగినామా? రెండోది, ఆ ప్రేమను రుచి చూచినవాడు. హల్లెలూయా. ఎరిగిన వాడే కాదు, రుచి చూచినాడు. రుచి చూచిన వాడే రుచి చూపించినాడు, ఇతరులకు పంచగలిగినాడు, ఇతరుల మధ్యలోకి వెళ్ళగలిగినాడు, ఆగగలిగినాడు, సుఖాన్ని త్యాగం చేయగలిగినాడు, కుటుంబాన్ని ఆపగలిగినాడు. హల్లెలూయా. ఆ కుటుంబము అక్కడ ఆపినప్పుడు వాళ్ళ స్పందన ఎలా ఉండిందో మనకు తెలియదు కదా. ఇనీషియల్గా ఏంటిది ఈ ప్రాంతము, ఏంటిది ఈ తిండి, ఏంటిది వీళ్ళ మధ్యలో, ఏంది మనం ఏం బ్రతికేది ఇట్లా అని ఆలోచన వచ్చే ఉండొచ్చు. కానీ తర్వాత వాళ్ళకి అర్థమైన విషయం ఏంటిదంటే, ఏ ప్రేమ చేతైతే తండ్రి నింపబడ్డాడో కుటుంబం కూడా అదే ప్రేమతో నింపబడి అదే రీతిగా సేవ చేయాలనే ఆలోచనలోనికి వాళ్ళందరూ రాగలిగినారు.
Amen. Hallelujah. Ministry is not about just preaching కాదు, లేకపోతే ఏదో అద్భుతాలు కాదు. Ministry is all about sharing God's love with the people. దేవుని ప్రేమను పంచడం, దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో చెప్పడము, ఆ ప్రేమను చూయించడము, ఆ ప్రేమ మూలమైన దేవుని దగ్గరికి ప్రజలను ఆకర్షించడము, అదే నిజమైన పరిచర్య. Hallelujah. So what should be our prayer this morning? ఎందుకు మనం కదలట్లేదు తెలుసా? ఎందుకు మన మట్టుకే మనం బ్రతుకున్నాం తెలుసా? మన స్వార్థమే మనం ఎందుకు చూసుకుంటున్నాం తెలుసా? ఇతరుల గురించి మనం తలంచట్లేదు, ఇతరులతో మనం గడపట్లేదు, వాళ్ళని నడిపించడానికి ప్రయత్నం చేయట్లేదు, నిత్య జీవంలోనికి నడిపించట్లేదు. ఎందుకు చేయట్లేదు తెలుసా? నీలో నాలో దేవుని ప్రేమ పరిపూర్ణము చేయబడట్లేదు. We are not filled with the love of God కదా. అందుకోసమే భారం లేదు, అందుకోసమే బాధ్యత లేదు, అందుకోసమే కదులేది లేదు, అందుకోసమే వారి మధ్యలోకి వెళ్ళేది లేదు. కేవలము ఆత్మీయుల వలె వచ్చిపోవడం తప్ప దేవుని యొక్క ప్రేమను పంచేదే లేదు. సరే, బయట వాళ్ళ సంగతి పక్కన పెడదాము. నిజంగా ఆ ప్రేమ సంఘంలో ఒక విశ్వాసికి ఇంకొక విశ్వాసికి మధ్యలో పరిపూర్ణం చేయబడుతుందా? ఒక నిజంగా అదే ప్రేమ పరిపూర్ణము చేయబడితే ఒకళ్ళు అవసరతలో ఉంటే ఇంకొకరు పోవాలి, మరి వెళ్తుండ్రా? ఒకళ్ళు కష్టంలో ఉంటే వాళ్ళు పరామర్శిస్తుండ్రా? ఒకళ్ళకి బాగలేదంటే పోయి కలుస్తున్నారా? ఒకళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్నారు, అయ్యో ఎలాగున్నారో కనుక్కుంటున్నారా మీరు? దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, ఒక సంఘంలోనే ఒక విశ్వాసి ఇంకొక విశ్వాసి గురించి చింత లేనట్లయితే ఈ విశ్వాసులు బయట ప్రపంచం గురించి ఏం చింతపడతారు? ఏం ప్రేమను కలిగి కదులుతారు? ఏం మేలు చేయగలుగుతారు? ఒక ఇంట్లోనే, ఇంటి వాళ్ళ మధ్యలోనే, ఒక కుటుంబంలోనే ప్రేమ పరిపూర్ణము కాకుండా తగ్గించుకోకుండా దేవుని బిడ్డలారా సంబంధమే సరిగా పెట్టుకోని వాళ్ళు ఉంటే ఈ లోకాన్ని ఏ రీతిగా దేవుని ప్రేమతో మనం తాకగలుగుతాము?
ఒకసారి స్తోత్రం చెప్దాం దేవునికి, మళ్ళొకసారి చెప్దాం. Praise the Lord. Learn to sit with the poor people. బీదలతో కూర్చోండి, లేని వారితో కూర్చోండి, వాళ్ళతో ఒకటి కాండి, వాళ్ళ మధ్యలో ఉండండి, దుఃఖంతో ఉంటున్న వారి మధ్యలో ఉండండి, కష్టాలతో ఉన్న వారి దగ్గరికి వెళ్ళండి. ప్రశ్న వేసుకో, నిజంగా నేను ప్రేమ కలిగిన వ్యక్తినేనా? నా ముందు ఒక అంశం వస్తే నాలో దేవుని ప్రేమ ఏం చెప్తుంది, నాకు ఏం చేయమని చెప్తుంది, నేను ఏం చేస్తున్నాను అని ఎందుకు ప్రశ్న వేసుకోవద్దు. ఆమేన్. ఈరోజు సంఘంలో కొదువైన రెండు చాలా ప్రాముఖ్య విషయాలు ఏంటి తెలుసా? దేవుని ప్రేమతో నింపబడట్లేదు, దేవుని ఆత్మతో నింపబడట్లేదు. I'm telling you, అటువంటి సంఘానికి ఎన్ని సందేశాలు ఇచ్చినా, ఎన్ని మెసేజెస్ చెప్పినా, ఎన్ని ఆదివార కూడికలైనా, ఎన్ని ఉజ్జీవ కూడికలైనా, ఏవైనా కానీ వాళ్ళు ఎట్లున్నారో అలాగనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళలో పరివర్తన రావడానికి సమర్పించుకోవట్లేదు కాబట్టి వాళ్ళు వస్తూ ఉంటారు, కూర్చుంటూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళ ద్వారా ఏ మేలు ఇతరులకు కలగదు, వారి ద్వారా దేవుని రాజ్యము రాదు, వారి ద్వారా దేవునికి ఏ మహిమ కూడా రాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కోసము బ్రతుకుతున్నారు కాబట్టి వాళ్ళ ద్వారా ఏం మేలు కలగదు. సంవత్సరాలు సంవత్సరాలు దేవుని బిడ్డలారా, నీ కోసము దేవుడు ఏ రీతిగా అయితే తన మహిమను విడిచిపెట్టి వచ్చినాడో, నీవు ఆయన కొరకు ఏం విడిచిపెట్టి పోతున్నావు? మనమేం విడిచిపెట్టి పోతున్నాము? వెళ్తున్నామా? వెళ్ళే వాళ్ళని అభినందిస్తున్నామా? ఇంకా వెళ్ళు, ఇంకా పోయి చేయి, దేవుని ప్రేమను చూపెట్టు, దేవుని సహాయం అందించు, వాళ్ళ మధ్యలో ఉండు, వాళ్ళని పట్టించుకో, వాళ్ళని చూసుకో అని వెనకాల ప్రోత్సహిస్తున్నామా? పోము, రివర్స్ చేస్తాం మనం, వెళ్ళము. వెళ్తుంటే ఎందుకు వెళ్తున్నావు అని అడిగేటోళ్ళం ఉంటాము.
అటువంటి వారి మధ్యలో దేవుని రాజ్యం వస్తుందా? అటువంటి వారిని దేవుడు తన పని కోసం వాడుకుంటాడా? ఎవరిని వాడుకుంటాడండి? If you look at all the missionaries, missionaries యొక్క జీవిత చరిత్రను మీరు గమనించినట్లయితే ఈ రెండు ప్రాముఖ్యమైన విషయాలు మీరు చూస్తారు. వాళ్ళు దేవుని ప్రేమతో నింపబడి ప్రజల కోసం ఏమైనా చేయడానికి వెళ్తారు, ఏమైనా అయిపోతారు వాళ్ళ కోసము ప్రేమను బట్టి. రెండోది, దేవుని ఆత్మతో నింపబడి దేవుని ఆత్మ ద్వారా ఏమైనా చేయడానికి వాళ్ళు ముందుకు వెళ్తారు. Today the most saddening thing in the church, చాలా దుఃఖకరమైన విషయము ఏం తెలుసా? That the church is not having the love of Jesus Christ. దేవుని ప్రేమతో నింపబడట్లేదు సంఘము. లేదు, వాళ్ళ హృదయంలో దేవుని ప్రేమ లేదు. రెండోది, దేవుని ఆత్మతో నింపబడడం లేదు. దేవుని ఆత్మ చేత నడిపించబడి. May God help each one of us. దేవుడు కొంతమంది ప్రశ్న వేయచ్చు, ఎందుకు ఉన్న వాళ్ళు ఇట్లనే ఎందుకు ఉన్నారు? ఉన్నవాళ్ళు ఆ రీతిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి అట్లనే ఉన్నారు. మార్పు చెందడానికి ఇష్టపడితే మార్పులు వస్తాయి. నింపబడే ఇష్టత కలిగి ఉంటే నింపబడతారు. కదలాలని ఆశపడితే కదులుతారు. కూర్చోవాలని ఆశపడిన వాళ్ళకి కూర్చో తప్ప ఇంకా ఏం చేస్తారు చెప్పండి? దేవుని ప్రేమ మీకు ఒకరు అందించినప్పుడు మీరు ఎంతమందికి అందించినారని అడిగితే మీరు ఏం చెప్తారు? మీకు మీరే వచ్చినారా, లేకపోతే ఇతరులు ప్రయాసపడితేనే మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా అంటే మీరు ఏం చెప్తారు? ఇతరులు చెప్తేనే మేము తెలుసుకున్నామని చెప్తారు. అయితే మీరు ఎంతమందిని తెలిపి వాళ్ళని నడిపించగలిగినారు, దేవుణ్ణి పరిచయం చేయగలిగినారు, నిత్య రాజ్యాన్ని పరిచయం చేయగలిగినారు, విడిపించగలిగినారు, వాళ్ళని రప్పించగలిగినారు, ప్రయాసపడగలిగినారు, ప్రార్థన చేయగలిగినారు? చెప్పండి. ఒక మాట అడగనా? ప్రేమ లేనివాడు ప్రార్థన కూడా చేయడు నశించుతున్న ఆత్మల కోసం. ప్రేమ లేనివాడు నశిస్తున్న ఆత్మల కోసం ప్రార్థన కూడా చేయడు. ఎందుకంటే ఆత్మలు నశించుచున్నాయి ప్రభు అని ఆ దేవుని ప్రేమతో నిండినవాడు, దేవుని ప్రేమను అర్థం చేసుకున్నవాడు ప్రార్థన చేయకుండా ఆగలేడు.
ఈరోజు ఎంత మనము పడిపోతున్నామో, దిగజారిపోతున్నామో, ఒక లోకపరంగా తయారవుతున్నాము, ఒక ఆచారపరంగా తయారవుతున్నామో గ్రహించకుండా ఈ సంఘము మేల్కోకుండా దేవుని యొక్క రాజ్యానికి ఏ మేలు లేదు. హల్లెలూయా. It's all about love. God loved me and I must love people. Simple logic. దేవుడు నన్ను ప్రేమించినాడు, నేను సహోదరులను ప్రేమించాలి, అంతే సింపుల్. నాకు ఇచ్చినాడు, నేను ఇయ్యాలా. నన్ను నిలబెట్టినాడు, నేను నిలబెట్టాలా. నా కోసం వదిలొచ్చినాడు, నేను వదిలిపోవాలా. నా కోసము త్యాగమైనాడు, నేను త్యాగం చేసుకోవాలా. ఎంతకాలము నేను నేను అనుకుంటాను, నేను బయటికి వెళ్ళలేను, చేయలేను, నడవలేను. హల్లెలూయా. ఇదే సమస్య ఆ ఇశ్రాయేలీలలో దేవుడు చూసినాడు, ప్రవక్తలు చూసినాడు. ఏం ప్రజలు ప్రభువా, వీళ్ళు వింటారు కానీ చేయరు. వాళ్ళకు కూడా కష్టం అనిపించింది. వాళ్ళు అంత సక్సెస్ఫుల్ పాస్టర్లు కాదు, లేకపోతే సేవకులు కాదు వాళ్ళు. ఎందుకంటే ఎవరు వింటలేరు వాళ్ళ మాటలు. దేవుని చిత్తం అయితే యిర్మీయా జీవితం గురించి కొన్ని మాటలు నేను మాట్లాడతాను రాబోయే వచ్చే మెసేజ్లో. It's a very important message. ఆయనను వినడం పక్కన పెట్టండి, ఆయనను హింసించడము, ఆయనను చెరసాల్లో వేయడము, ఆయనను గాయపరచడము, మాటలు అనడము. సక్సెస్ఫుల్ పాస్టర్ కాదు ఆయన. He is not a successful prophet. ఇంకా లిటరల్గా దేవుడు చెప్పినే చెప్తున్నాడు, ఆయన కానీ వాళ్ళు పెడచెవి పెడుతున్నారు. సమాజపరంగా ఈ టీవీలలో మీడియాలలో చూస్తుంటాం కదా, అటువంటి సేవకుడు కాదు ఆయన. ఎందుకంటే ఈయన మాట్లాడుతుంటే వచ్చేవాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. ఆయన మాట్లాడుతుంటే కోపానికి రగిలిపోతున్నారు. ఆయన మాట్లాడుతుంటే వాడిని ఆపేయండి, ఆయన నోరు మూపించేయండి అనేటోళ్ళు ఉన్నారు. వినడానికి ఇష్టం చూపిస్తలేరు, మార్చుకోవడానికి ఇష్టం చూపిస్తలేరు. దేవుని స్వరాన్ని విని అయ్యో దేవుడు ఇట్లా మాట్లాడుతున్నాడే అని బాగు చేసుకోవట్లేదు. రాను రాను సంఘము ఆ రీతిగా తయారవుతా ఉంది. దేవుని విషయాలు చెప్తుంటే వాళ్ళు వినడానికి ఇష్టం చూపించట్లేదు. విన్నా కానీ కూడా కూర్చొని వాళ్ళ హృదయం ఇంకో దగ్గర, తలంపులు ఇంకో దగ్గర.
దేవుని బిడ్డలారా, ఆ దినాలలో ఇశ్రాయేలీలు దేవుని సతాయించినట్టుగా సతాయించకండి. ఆ దినాలు ప్రవక్తలు వస్తుంటే ఆ ప్రవక్తలను సతాయించినట్లుగా ఇశ్రాయేలీలు మీరు సతాయించకండి. దేవుడు మాట్లాడుతున్నప్పుడు వినండి. ఈరోజు మన ముందు ప్రేమతో నింపబడండి, ప్రేమతో కదలండి, ప్రేమతో వెళ్ళండి, చేయండి. ఒక చిన్న ప్రశ్న, ఏం చేసినావు నువ్వు ప్రేమతో కదిలి బయట వాళ్ళ కోసం చెప్పండి. ఏమి ఇచ్చినావు, ఏం చేసినావు, ఎంతమందితో గడిపినావు? ఏం లేదు. ఎందుకంటే దేవుని ప్రేమతో మనం పరిపూర్ణము చేయబడితే, దేవుని బిడ్డలారా, బీదలతో మనం గడుపుతాం, లేని వాళ్ళతో గడుపుతాము, వాళ్ళ కోసం అట్లీస్ట్ ప్రార్థన చేస్తాము. ప్రభువా వాళ్ళ నిత్యరాజ్యం పోగొట్టుకోద్దని ప్రార్థన చేస్తాము. దేవుని బిడ్డలారా, బీ ఫిల్డ్ విత్ లవ్. ఇంకొకటి, నేను ప్రేయర్ కూడా చేయొచ్చు, ప్రభా వాళ్ళని రక్షించాను. ప్రేమ లేకుండా కూడా చేయొచ్చు.